అండ్ శుభ సంకల్పం సినిమా చేస్తున్న టైంలో బాలుగారు ఆ ఐదుగురిని మీరే జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పేసి, సో అటు కమల్ గారు, ఆమని గారు, అదేవిధంగా పీసీ గారు, డైరెక్టర్ గారు పీసీ గారు, ప్రియా గారు, సో జాగ్రత్తగా చూసుకోమని చెప్పారు.
డైరెక్టర్ గారు పిసి శ్రీరామ్ గారు అండ్ ప్రియారామణి గారు.
అంటే ఆ టైంలో మీకు సినిమాలు లేవా ఏంటి?
నాకు లేవండి. నాకు ఆ టైంలో యాక్చువల్గా నాకు 1989 అండి నాకు శైలకి పెళ్ళయింది. దాని తర్వాత అనుకోకుండా నాకు వర్క్ తక్కువైపోయింది, తనకి వర్క్ తక్కువైపోయింది. బాలుగారు ఈ సినిమా చేస్తున్నప్పుడు ఆటోమేటిక్లీ ఖాళీగా ఉన్నారు కదా, మీకు బేసిక్లీ తెలుసు సినిమా సంగతి, కొంచెం జాగ్రత్తగా, ఎందుకంటే ఆయన సెట్స్లో ఉండేవారు కాదు, because he was the most busiest singer in those days. So as his representative I was there in the.
So మీకు ప్రొడక్షన్ వర్క్ బాగా తెలుసు అని చెప్పేసి.
ఏమీ లేదు, ప్రొడక్షన్ వర్క్ ఏం లేదు, వాళ్ళని జాగ్రత్తగా చూసుకోండి, వాళ్ళకి కావాల్సినవి ఏమిటి అని ఆ దీని మీద మనం చేసిన తర్వాత ఆటోమేటిక్లీ మీరు you get involve into the production. ఏదో సరిగ్గా లేకపోతే దాని మీద ఇన్వాల్వ్, ఏం చేయాలి, ఇది చేయాలి, ఇది చేయాలి. సో ఏదైనా కావాలి, ఒక వస్తువు కావాలంటే డైరెక్టర్ గారు ఏదో చెప్పేవారు, ఇది కావాలి కొంచెం ఏర్పాటు చేయండి. సో దాని మీద అలాగా స్లోలీ ప్రొడక్షన్ దీంట్లో వచ్చాను అంతేనా.
ఓకే.
ఆ సినిమా తర్వాతే నాకు ద్రోహి సినిమా వచ్చింది.
నెక్స్ట్ కమల్ గారు మీకు ఒక రోజు ఒక కవర్ పంపించడం జరిగింది. సో ఆ కవర్ చూసిన తర్వాత మీకు క్యారెక్టర్ కూడా వెంటనే మీరు ఒప్పుకోవడం కూడా జరిగింది. సో ఏంటి సార్ ఆ
ఏం లేదు, ఈ సినిమా చేస్తున్నప్పుడే కమల్ గారు నన్ను చూశారట, నా బిహేవియర్ అన్నది. దాని తర్వాతే ఈ క్యారెక్టర్ నాకు ఇచ్చారు. పిలిపించి ఆడు చెప్పారన్నమాట, ఇది ఒక నెగిటివ్ క్యారెక్టరు చేస్తావా అని. నెగిటివో పాజిటివ్ అని కాదండి, నాకు పని లేదు, and cinema is my profession, acting is my passion, so I'm ready to do it and I have done that thing అనమాట. అది
Super sir. And next Sailaja గారిని మొట్టమొదటిసారిగా మీరు ఇంటర్మీడియట్ చదువుతున్న టైంలో స్టేజ్ పైన చూసారని విన్నాను. సో అప్పుడే ఇలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకుంటే బాగుండు అని అప్పుడే మీకు అనిపించింది. సో అప్పుడేమన్నా మేడం మీద మీకు ఏమన్నా లవ్ ఎఫెక్షన్ ఏమన్నా అలాంటి ఏర్పడింది ఏమన్నా?
లేదండి, నేను ఇది ఇంటర్మీడియట్ కాదు, I just finish my 11th.
అదే ఇంటర్మీడియట్ టైంలో.
ఏంటి మాకు 11th intermediate, okay 11th. ఆ టైంలో ఏంటంటే నాన్నగారు యాక్చువల్గా he was a secretary of a club. So దానికి వాళ్ళు ప్రోగ్రామ్ కోసం ఏదో ఆర్గనైజ్ చేయడానికి వచ్చారు. అంటే ఆవిడ పద్ధతి నాకు నచ్చింది అంతేను. ఇప్పుడు నేను అమితాబ్ బచ్చన్ గారిని నేను కలవలేదు, బట్ you know ఆ personality, one the way he carries himself, you are impressed. అలాగే ఈ వ్యక్తిని చూసిన తర్వాత ఆహా అనుకున్నాను అంతేను. దాని తర్వాత నేను సినిమా ఇండస్ట్రీకి రావడం, నేను వారితో పరిచయం అవ్వడం అంతే తప్పించి ఇంకేలేదు. చాలామందికి అనుమానం అది లవ్ మ్యారేజ్ అని. కాదు కాదు కాదు.
అండ్ ఇంకోటి సార్, మీరు లవ్ మ్యారేజ్ కాదు అంటున్నారు. సో ఎప్పుడైతే అటు జంధ్యాల గారు కదా, సో వారి పరిచయంతో మీకు ఈ సంబంధం అనేది ఏర్పడింది, మేడంకి మీకు మ్యారేజ్ జరగడం.
జంధ్యాల గారు, ఎస్, అవును అవును అవును.
సో మీరు పర్సనల్గా మేడంతో మాట్లాడినప్పుడు ఇలా మీకు మా కుటుంబ సభ్యులు మీ కుటుంబ సభ్యులు ఇట్లా సంబంధం మాట్లాడారండి, సో మీకు చేసుకోవడం ఇష్టమేనా మీరు అడిగారు. సో ఆ టైంలో మేడం రిజెక్ట్ చేశారట, నిజమేనా?
అంటే తనకి ఏంటంటే బేసిక్గా అంటే ఫర్ సమ్ రీజన్ తనకి మ్యారేజ్ అన్నది వద్దనుకున్నారు. అండ్ she had some, లేదు సార్ నా గురించి అని కాదు, బేసిక్గా తనకి మ్యారేజ్ అంటేనే వద్దు అనుకున్నది అనమాట.
అంటే మీరు నచ్చకనా లేకుంటే మ్యారేజ్ వద్దనుకున్నారు? ఓకే.
అంత తప్పించి ఇంకేం లేదు, నేను నచ్చక అని కాదు. దాని తర్వాత ఏమైపోయిందంటే అప్పుడు వాళ్ళు వెళ్ళడం, చూడడం, మాట్లాడడం, మా ఎంగేజ్మెంట్ నాకే తెలియదండి.
మళ్ళీ ఎన్ని రోజులు పట్టింది సార్ ఈ మళ్ళీ, అంటే అప్పుడు రిజెక్ట్ చేశారు కదా మేడం, సో మళ్ళీ ఎన్ని రోజుల తర్వాత మళ్ళీ మ్యారేజ్ ఓకే అయింది?
యాక్చువల్గా అండి, టు బి వెరీ ఫ్రాంక్, 1984 అనుకుంటానండి this first Jandhyala గారు చెప్పడం జరిగింది. అట్ the end of the day 1989లో మా పెళ్ళి జరిగిందండి. ఈ దీంట్లో ఈ మధ్య దీంట్లోనే ఎప్పుడు we were almost normal friends, hello అంటే హలో అనుకోవడం తప్పించి ఇంక వేరే ఏమీ లేదండి. అంతే, అంత తప్పించి ఇంకేమీ లేదు. Nothing, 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 nothing.
ఇంకేమి. So పెళ్ళి అయిన తర్వాత జనవరి 1, 1990లో తర్వాత 10 రోజులలో మీ చేతిలో 10 సినిమాలు ఉన్నాయి.
అవును,
సడన్గా ఆ 10 సినిమాలు చేజారిపోవడానికి కారణం ఏంటి?
నాకు తెలియదు,
సో ఇప్పటివరకు మీరు ఏ ఇంటర్వ్యూలో కూడా చెప్పలేదు. సో దానికి ఎవరైనా కారకులు ఉన్నారా?
నాకు తెలియదు, లేదు.
కావాలని ఎవరైనా చేశారా ఏంటి?
టైం ఇది అంతే. నేనేం చూసుకుని నేను సినిమా ఇండస్ట్రీకి వచ్చాను, ఏం చూసి నాకు శుభలేఖ సినిమా ఇచ్చారు, ఏం చూసుకుని అన్ని సినిమాలు చేశాను, అంతే. It's time, it's just time. నాకే కాదు పాపం తనకు కూడాను, తను కూడా అప్పటికి ఆ రోజుల్లో per day she was singing almost 3-4 songs. అలాంటిది ఒక 6 monthsలో తన కెరీర్ కూడా క్లోజ్ అయిపోయింది. అంటే it's written.
పెళ్ళైన 6 months 2-3 నెలల తర్వాత మేడం కూడా అప్పటిదాకా చేతి నిండా పని ఉన్న మేడం గారు, సో సడన్గా అదే సమయంలో మేడం కూడా వర్క్ లేకుండా పోయింది.
అవును,
సో ఆ సిచ్యువేషన్ ఎలా ఫేస్ చేశారు సార్? అంటే ఇది
ముందు మాకు ముందు it was తెలియలేదండి. తర్వాత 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 you started feeling for it. స్లోగా దాన్ని అవగాహన చేసుకుని ఇదేంటి పని లేదు, ఇదేంటి పని లేదు, ఇదేంటి పని లేదు. అక్కడ ఆ టైంలో ఇద్దరికీ ఉన్న ఒపీనియన్ అంటే అయ్యయ్యో తను ఎంతో కంఫర్టబుల్గా ఉండే అమ్మాయిని నేను చేసుకుని ఇబ్బందులు పెడుతున్నానా అని నేను అనుకునేవాడిని. తను కూడా అదే, అయ్యో ఆయన కంఫర్టబుల్గా ఉండేవారు, నన్ను చేసుకుని ఆయన ఇబ్బందులు పెడుతున్నానని తను అనుకునేదన్నమాట.
అండ్ ఇంకొకటి సార్, అంటే కొందరికి మూఢనమ్మకాలు ఉంటాయి అంటారు కదా. సో పెళ్ళైన కొద్ది రోజులు కొద్ది నెలలకే సో ఆర్థికంగా మీరు కొంచెం నష్టపోవడం, వర్క్ లేకపోవడం, అంటే జాతకాల రీత్యా అని అంటారు, అంటే జాతకాలు బాగాలేక, జాతకాలు ఇద్దరి బాగాలేవు కలవలేదని అలా చెప్పేసి అలాంటిది ఏమైనా మీరు నమ్ముతారా?
లేదండి, ఇప్పుడు జాతకాలు కలవలేదంటే అసలు ముహూర్తం దాకా వెళ్ళం కదా, పెళ్ళిళ్ళే జరగవు కదా.
ఇప్పుడు మీరన్న దీని మీద అయితే టైం అండి ఇది.
జాతక బలం బాగాలేదంటారా ఏదేంటి?
ఇప్పుడు ఈ ప్రపంచంలోనండి ఏది జరిగినా దానికి ఒక కారణం ఉంటుందండి. ఆ కారణం మీరు అవ్వచ్చు, మీరు కాకపోవచ్చు, గత జన్మ అవ్వచ్చు. It is bound to happen.
Okay.
It is you have to face it. ఇప్పుడు మాకు నిజంగా let us think, ఇప్పుడు అటు నుంచి కీడించి మేలించుదాం అనుకోండి. మాకు పెళ్ళైన తర్వాత బోత్ ఆఫ్ అస్ ఇంకా అలాగే కంటిన్యూస్గా బిజీగా ఉండి అలా ఉన్నాం అనుకోండి, మా ఇద్దరి మధ్య ఇప్పుడు ఉన్నంత అండర్స్టాండింగ్ ఉండకపోయి ఉండేదేమో.
<laughs> సో ఆ సమయంలో సార్ ఏమైనా మనస్పర్ధలు వచ్చాయా ఏంటి ఇద్దరి మధ్యలో?
లేవు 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 అస్సలు. ఈ క్షణం వరకు టచ్ వుడ్ నాకు శైలకి అసలు గొడవ అన్నది రాదు. మా ఇద్దరి మధ్య ఎప్పుడు ఉండేది ఓన్లీ ఒక డిస్కషన్, నో ఆర్గ్యుమెంట్.
సో అంత సహనం కోల్పోయిన తర్వాత కూడా మీకు ఈ ధైర్యాన్ని ఎవరిచ్చారు సార్ ఆ సమయంలో?
ఏం లేదు, each to each, one to one. తను నాకు ధైర్యం ఇచ్చేది, నేను తనకు ధైర్యం ఇచ్చేదాన్ని, అంతేను.
సో ఇంకోటి, అదే సందర్భంలో ఇద్దరికీ ఒకటి జాయింట్ అకౌంట్ అన్నారు. సో ఎవరు పని చేసినా కూడా అమౌంట్ అంతా అందులోకి వస్తుంది. ఆ సమయంలో మీ అకౌంట్లో 500 మాత్రమే ఉన్నాయని చెప్పారు. కనీసం తినడానికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉందని కూడా చెప్పారు. సో ఎందుకు సార్ ఆ పరిస్థితి రావడం? ఎందుకంటే ఒకటి సార్, అటు కొండంత అండా అన్న ఉన్నారు SP బాలసుబ్రహ్మణ్యం గారు.
అదే అదే
అంత కొండ ఉన్నాక కూడా మీకు ఇంత పరిస్థితి ఎందుకు ఏర్పడింది?
మీ ఇద్దరు సి I tell you, జీవితంలో మీరు ఎప్పుడైనా ఒకటి మీరు చూడండి, ఒక్కసారి ఎప్పుడైతే చేయి జాచారో అది మీకు అలవాటైపోతుంది, అదొక వ్యసనం అయిపోతుంది. అలా జరగకూడదనే మీ ఇద్దరం అలా ఉన్నాం. ఇటు మా నాన్నగారి దగ్గరికి వెళ్ళినా నాకు ప్రాబ్లం లేదు, అటు వాళ్ళ అన్నయ్య గారి దగ్గరికి వెళ్ళినా నాకు ప్రాబ్లం. బట్ మీ ఇద్దరం అనుకుని ఎవరి దగ్గర చేజార్చకూడదు అన్న ఒక సంకల్పంతో అలాగ ఉన్నాం. ఏంటి అన్నది ఉన్న దీంట్లోని ఆ టైంలో నాకు నేను బాగా బిజీగా ఉన్నప్పుడు, నేను పెళ్ళైన టైంలో నా దగ్గర చేతిలో కార్లు ఉన్నాయి, అవి అమ్మేసాం. నేను పుట్టుకతో కారు కాదు, నాకు లేదు. నా దీని మీద తర్వాత ఆర్థికంగా పెరిగి అవసరంతో కారు కొనుక్కున్నాను, నో ప్రాబ్లం, నడుచుకుంటూ వెళ్తాను, భగవంతుడు రెండు కార్లు ఇచ్చారు. అలాగే మేము స్టార్ట్ అయ్యామంతే.
అండ్ ఇంకోటి సార్, మీరు అనుమతిస్తే ఈ క్వశ్చన్ అడుగుతాను.
అడగండి.
సో అప్పుడు మీరు ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడ్డారని చెప్పారు. మీకు అంటే దోస్తానం కూడా చాలా ఎక్కువ అని విన్నాను. సో సుధాకర్ గారు చాలా జల్సాలు కూడా చేస్తారు. సో ఆ జల్సాల వల్ల అంటే మీకు వచ్చిన డబ్బు కాస్త దోస్తులకు పెట్టడం వల్ల అలా ఏమైనా నష్టపోయారా ఏంటి?
ఉందండి, ఉంది, ఇప్పటికీ ఉందండి, ఇప్పటికీ ఉంది. నాకేంటంటే జీవితంలోనండి the most happiest moments are with friends. You enjoy, you talk, openly talk, అన్నీ మాట్లాడుకుంటాం, మనసు విప్పి మాట్లాడుకుంటాం. అది ఏంటంటే certain things that you may not be able to talk with your parents or wife. But అందుకనే నా బెస్ట్ ఫ్రెండ్ ఎవరు అంటే శైలే. ఇప్పటికీ నేను అలాగే ఉన్నాను. ఇది నేర్చుకోలేదా అంటే కొన్ని కొన్ని ఈ what call అలవాట్లు పుట్టుకతో వచ్చేవి, అవి పుడకలతోనే పోవాలి. బట్ బాగా కట్ అయిపోయింది, ఇప్పుడు బాగా రెస్ట్రిక్ట్ చేసుకుంటున్నాను అనమాట. అయినా ఉంటూనే ఉంటుంది అలాగా.
సో ఆ సందర్భంలో సొంత ఇల్లా, రెంటెడ్ హౌసెస్?
సో నా సొంత ఇల్లు అండి, భగవంతుడు ఇచ్చిన దయ ఆ టైంకి సొంత ఇల్లు వచ్చేసింది చెన్నైలోనే.
చెన్నైలోనే. బాలుగారి నుంచి ఎలాంటి సహకారం అందలేదు?
ఏం లేదు, అందలేదని మేము వెళ్ళలేదు ఆయన దగ్గరికి.
సో ఎవరితో షేర్ చేసుకోలేదు.
ఆయన ఆయన please mark my words, ఎట్టి పరిస్థితుల్లో వారిని తరఫు నుంచి ఏ తప్పు లేదు, మేము వెళ్ళలేదు. ఎట్టి పరిస్థితుల్లోనూ మా అమ్మ నాన్నగారు తప్పు లేదు, మేము వెళ్ళలేదు. ఎందుకంటే మీ ఇద్దరం ఈ సంకల్పంతో ఉన్నాం, వద్దు అని. ఇప్పుడు సింపుల్ థింగ్ అండి, కష్టం వచ్చిన తర్వాత మీరైనా నేనైనా వారైనా వారైనా కష్టం వచ్చిందనుకోండి, ఒక్కసారి ఒక మిత్రుడి దగ్గరికి వెళ్ళో లేకపోతే ఎక్కడైనా ఒక ఫైనాన్స్ అప్పు తీశారనుకోండి, మీ అప్పు 10 రూపాయలు అవ్వచ్చు. ఈ అప్పు తీర్చడానికి మీరు 50 రూపాయలు అప్పు చేస్తారు. అంటే ఏంటి, 10 రూపాయలు క్లియర్ చేస్తే 40 రూపాయలు మన చేతిలో ఉంటుంది అనేసి ఇది ఖర్చు అయిపోతుంది. ఈ 50 మీరు తీర్చాలి. ఈ 50 తీర్చడానికి ఇంకో దగ్గర 100కి వెళ్తారు. 50 తీర్స్తే మళ్ళీ 50 మంది దగ్గర ఉందని, ఈ 100 తీర్చడానికి 200 చేస్తారు. సో ఇక్కడ ఏమైందంటే అప్పు తగ్గట్లే, అప్పు అన్నది తగ్గట్లే, మీ అలవాట్లు మీ అలవాట్లాగే ఉన్నాయి, మీ పద్ధతులు మీ పద్ధతులాగే ఉన్నాయి. ఇవి ఎందుకు మనం వెళితే ఎక్కడైనా ఎవరైనా మనకు డబ్బులు ఇస్తున్నారు. ఏ రోజు అయితే ఎవడైతే ఇవ్వడో ఇవన్నీ కట్ అయిపోతాయి. That is what we decided. ఇది జీవితం, ఇది సత్యం.
అండ్ ఇంకోటి సార్, సినిమాలు కానివ్వండి, అటు సీరియల్ నుంచి వచ్చే రెమ్యునరేషన్ కానివ్వండి, సో మేడంకి మీరు మొత్తం ఇచ్చేసి 25% మీరు ఉంచుకునేవారట. సో మేడం కూడా నెల మొత్తం ఈ 25% ఇదే మీరు ఖర్చు చేసుకోవాలని చెప్పేసి అనేవారు.
అలాగందు ఇప్పుడు ఇదే ఖర్చు చేసుకోవాలని కాదు, అది పద్ధతి చేసేసుకున్నాం.
ఓకే.
ఇందాక చెప్పినట్టు ఇప్పుడు 100 ఉందనుకోండి, 100 ఖర్చు చేసేయచ్చు. తను ఏం చేసింది, 10 రూపాయలు సంపాదన వస్తే ఆ 10లో 1 రూపాయి మన ఆరోగ్యానికి, 1 రూపాయి అబ్బాయి చదువుకి ఆరోగ్యానికి, 1 రూపాయి అత్తయ్య మామల ఆరోగ్యానికి వాళ్ళ దీనికి, 1 రూపాయి టోటల్గా మన దగ్గర పనిచేస్తున్న వాళ్ళ ఆరోగ్యానికి, ఇది 1 రూపాయి సేవింగ్స్. సో ఎంత అయిపోయింది, 6 రూపాయలు అయిపోయింది. ఇంకా మిగిలింది 4. ఈ 4 రూపాయల్లో బేసిక్ ఖర్చులు, దీంట్లో మళ్ళీ ఎంత పొదుపు, ఇవన్నీ చేసుకుంటూ ఫైనల్గా ఏంటంటే మనం 1 రూపాయి కష్టపడి సంపాదిస్తే దాంట్లో కంఫర్టబుల్గా రీజనబుల్గా బతకచ్చు అంత నేర్పించింది. 10 రూపాయలు ఖర్చు చేసేయచ్చు. అలాగ తను సేవ్ చేసి ఇవే అంతేనేమో.
సో మళ్ళీ రికవర్ అవడానికి కారణం అంటే ఇదే అంటారు, ఇదే.
అందుకనే నేను ఇప్పటికీ చెప్తాను, దో బీకామ్ చదువుకున్నా I'm a bad financial person. నా పెళ్ళైన మన్నాడే తనతో చెప్పాను, I'm a bad financial person, నా చేతిలో డబ్బులు ఉంటే అలా ఖర్చు అయిపోతాయి, అందుకనే please take over. That is how ఇలాగ 10 రూపాయలు వస్తే దీన్ని ఇలా చేసేసి, 100 రూపాయలు వచ్చినా దాన్ని అలాగే చేసేది తను. 10 రూపాయలు వస్తే రూపాయి సేవ్ చేసేది, దాన్ని చేసిన 100 వస్తే 10 రూపాయలు మన హెల్త్, 10 రూపాయలు అబ్బాయి చదువుకి హెల్త్, 10 రూపాయలు అత్తమ్మ, ఇలాగ సేవ్ చేసుకుంటూ వచ్చి మళ్ళీ live in that 1.